ఆదాము ఏమి చేశాడు? ఆదామే గనుక దేవుని యొద్దకు వచ్చి ఉంటే, నైనా నన్ను క్షమించు అని ఉంటే బాగుండేది. తన పాపములను దాచిపెట్టుకోవాలి అనుకున్నాడు. అంజూరపు ఆకులను కచ్చడాలుగా చేసుకున్నాడు. చెట్ల చాటున దాగుకుంటూ ఉన్నాడు. ప్రేమ కలిగిన ప్రభు వచ్చి పిలుస్తూ ఉన్నాడు. బహుశా తండ్రి యొద్దకు కుమారుడు వచ్చినట్టుగా తిరిగి వచ్చి ఉండి, అయ్యా నేను ఇక తప్పిదం చేశాను, నీ మాటకు అవిధేయత నేను చూపించాను అంటే ఎంత బాగుండును. అతడు చేసినది ఏమిటంటే తాత్కాలిక పరిష్కారం కొరకు ఆయా పనులు చేయటం మొదలుపెట్టాడు. దేవుడు ప్రేమతో వచ్చి పిలుస్తూ ఉంటే, నాయన నీ స్వరము వినినప్పుడు నేను భయపడి దాగుకుంటున్నాను. నేను ఎందుకు దాగుకోవాలి? ప్రతి చల్లపూట కూడా వచ్చి చక్కగా మాట్లాడుతూ ఉండేవాడే. అయినప్పటికీ అతడు చేసింది ఏమిటో తెలుసా? తప్పిదం చేయటం ఒక తప్పు అయితే, ఆ తప్పిదాన్ని ఒప్పుకోకపోవటం మరీ పెద్ద తప్పు. ప్రేమ కలిగిన దేవుడండి, ఎంత ఘోర పాపినైనా క్షమించగలిగిన దేవుడు. నైనా నన్ను క్షమించు అంటే క్షమించటకు సిద్ధ మనసు కలిగిన వాడు, మన పాపములు అన్నిటినీ కూడా అగాధంలో పడవేసేవాడు, తన వీపు వెనుక తట్టు మన పాపములను అపరాధములను పడవేసినవాడు, అతిక్రమములను పడవేసినవాడు మన ప్రభు మనకున్నారు. దేవునికి స్తోత్రం చెల్లించండి. ఆదాము గారు చేసినట్టు మన పాపములను మనం దాచుకోకూడదు. మహాసమూహమునకు భయపడి బయటకు వస్తే ఏమంటారు? ఇతడు కూడా ఇలా చేశాడా, ఈమె చేసిందా? మహాసమూహమునకు భయపడి కుటుంబం అంతా కూడా ఛీ, మీ కుటుంబ పరువు తీసావు కదరా అని కుటుంబం తిరస్కరిస్తుందేమో అని కొందరు మౌనముగా ఉండి ఎక్కడికి వెళ్ళడు. ఎరా బయటికి వెళ్ళొచ్చు కదా, వెళ్ళలేను, నేను ఇంట్లోనే ఉంటున్నాను. బయటికి వెళ్ళలేక ద్వారము చాటునే ఉండిపోతుంటే ప్రభు అంటున్నారు, నేను మిమ్మలను పవిత్రునిగా చేస్తాను. దేవునికి స్తోత్రం చెల్లించండి. మనము మన పాపములను ఒప్పుకొని ఎడల, దేవునికి స్తోత్రం. అదే చెబుతూ ఉన్నారు యోహాను వ్రాసిన మొదటి పత్రిక, అదే మనం చదివాం మొదటి అధ్యాయంలో 9వ వచనానికి వచ్చినప్పటికీ, మనము మన పాపములను ఒప్పుకొని ఎడల, దాచిపెట్టుకుండగా ఆయనను ఎదుట ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు అన్నిటినీ కూడా క్షమించి. దేవునికి స్తోత్రము చెల్లించండి. ఎన్ని పాపములు మనం కనుక ఒక కాగితం మీద రాసుకుంటే ఎన్ని పాపములు? పాపము అనేక పాపములను కంటుంది. నేను చెప్పే మాట అర్థమవుతుందా? పాపం ఏం చేస్తూ ఉంటుంది? అనేక పాపములను కంటుంది. దావీదు గారు ఒక పాపం చేశాడు. ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి చేసింది వ్యభిచారము అని పాపం. ఆ తదుపరి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నరహత్య అనే పాపం, దానిని దాచిపెట్టుకోవటం, ఎన్నెన్నో, ఒకటి కాదు, ఒక పాపము అనేక పాపములను కంటూ ఉంటుంది. అలాగు జరగక మునిపే ప్రేమ కలిగిన దేవుని యొద్దకు రావాలి. దేవునికి స్తోత్రము చెల్లించండి. మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి కూడా మనలను పవిత్రులుగా చేయును. 7వ వచనంలో మనం చూస్తూ ఉంటే యేసు రక్తం ప్రతి పాపము నుంచి కూడా మనలను శుద్ధి చేస్తుంది. దేవునికి స్తోత్రం చెల్లించండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో చూస్తే మన మనస్సాక్షిని కూడా ఆయన శుద్ధి చేస్తాడు, అపరాధ భావం లేకుండా చేస్తాడు. పరిశుద్ధతతో మనం జీవించాలి, పరిశుద్ధులుగా ఈ లోకంలో కొనసాగాలని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. మొదటిది పరిశుద్ధులుగా చేయబడ్డాము. ఇప్పుడు రెండవది ఏమిటంటే పరిశుద్ధతలో కొనసాగాలి. ఈ ఇహలోక మాలిన్యం అంటకుండా చూసుకోవాలి. ఈ లోకం ఏమి చేస్తుందో తెలుసా అండి? మనను ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ లోకము మనను పాపములో పడేటట్టుగా ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ లోకము అందచందాలను చూపిస్తూ ఉంటుంది, తలుకు బెలుకులన్నింటినీ చూపిస్తూ ఉంటుంది. లోకము అశాశ్వతం. ఈ లోకాన్ని మనం జయించగలగాలి. ఈ లోకము మన మీద ఏలుబడి చేయటానికి వీల్లేదు. లోకములో ఉంటాము కానీ లోకము మనలో ఉండటానికి వీలు లేదు. దేవునికి స్తోత్రము చెల్లించండి. పరిశుద్ధతతో జీవించాలి, పరిశుద్ధతతో జీవించాలి. కొన్ని సందర్భాలలో పాస్టర్ గారండి, నేను పరిశుద్ధతతో జీవించాలి అని అనుకుంటున్నాను, పరిశుద్ధతలో కొనసాగాలి అని అనుకుంటున్నాను, అదేమిటో కానండి పాస్టర్ గారండి, నాకే శోధనలన్నీ వచ్చి పడిపోతున్నాయి అని అంటూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను తెలియచేస్తుంది ఏంటంటే, మనము తట్టుకోలేని శోధనలేమి ప్రభు అనుమతించడు. శోధనలో కూడా తప్పించుకునే మార్గం ప్రభు ఇస్తారు. నేను ఎన్నో విషయాలు చెప్పగలనండి, ఎన్నో విషయాలు చెప్పగలను. ఒక రోజున ఒకటి రెండు విషయాలు.